హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి పురుషుల పుట్టుమచ్చలు ఫలితములండి. పురుషులకు శుభకరమైన పుట్టుమచ్చల ఫలితాలు, అశుభకర ఫలితాలని ఇచ్చే పుట్టుమచ్చలు, ఆకస్మిక ధన ప్రాప్తి కలిగించే పుట్టుమచ్చలు, ధనవంతులను చేసే పుట్టుమచ్చలు, అనారోగ్యం కలిగించే పుట్టుమచ్చలు, ఇవి ఎక్కడెక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది చూడండి. పురుషులకు శుభకరమైన పుట్టుమచ్చలు ఫలితాలు. తలకు కుడి ఎడమ భాగంలో ఉండే పుట్టుమచ్చలు మరియు కుడి ఎడమ కణతిల మీద పుట్టుమచ్చలు శుభ ఫలితాలను ఇస్తాయి. కుడి కన్నుబొమ్మల మీద, కుడి కనురెప్ప లోపల భాగంలో మరియు నుదుటిన ఉండే పుట్టుమచ్చలు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తాయి. ముక్కు కుడి వైపున, ముక్కు కొన అడుగు భాగాన మీద ఉండే పుట్టుమచ్చలు శుభ ఫలితాలను ఇస్తాయి. కుడి ఎడమ చెవుల పక్కన పుట్టుమచ్చలుంటే మంచి ఐశ్వర్యవంతులు అవుతారు. నాలుకకు పైన భాగంలో చివరన కానీ పుట్టుమచ్చలుంటే వాక్ చాతుర్యం ఉంది ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కుడి ఎడమ చెవుల పై భాగాన రెండు పుట్టుమచ్చలుంటే గొప్ప ధనవంతులు అవుతారు. గడ్డమునకు మధ్య భాగాన కానీ కుడి భాగాన కానీ పుట్టుమచ్చలుంటే సంగీత సాహిత్యాల ద్వారా కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కంఠం పైన ఏ భాగానైనా పుట్టుమచ్చలుంటే బంధువుల ద్వారా ఆస్తి పొంది శ్రీమంతులు అవుతారు. పురుషులకు రొమ్ముకు కుడి భాగంలో పుట్టుమచ్చలుంటే ఏదైనా రంగంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. రొమ్ముకు కొంచెం పై భాగాన పుట్టుమచ్చలుంటే జీవితాంతం ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ముంజేతి మీద పుట్టుమచ్చలుంటే శ్రీమంతులై సకల శుభాలను అనుభవించేవారు అవుతారు. మోచేతి మీద పుట్టుమచ్చలుంటే వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి పొందుతారు. మణికట్టు మీద పుట్టుమచ్చలుంటే వారు గొప్ప సంపాదనా పరులు అవుతారు. కుడి చేతి చిటికిన వేలు మీద పుట్టుమచ్చలుంటే వారు చాలా బాగా ధనం సంపాదిస్తారు. కుడి అరచేతికి ఎడమ భాగంలో పుట్టుమచ్చలుంటే వారికి ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంటుంది. వెన్నెముక పై ఉబ్బెత్తున పుట్టుమచ్చలుంటే వారు రాజకీయ నాయకులు అవుతారు. కుడి తొడ మీద పుట్టుమచ్చలుంటే వారికి పరస్త్రీ వలన ఆస్తి లభిస్తుంది. కుడి మోకాలు మీద పుట్టుమచ్చ ఉంటే వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పురుషులకు అశుభ ఫలితాలనిచ్చే పుట్టుమచ్చలు. ఎడమ కంటి గుడ్డు లోపల ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే గర్వం ఎక్కువగా ఉంటుంది. ఎడమ కంటి కొలుకులో పుట్టుమచ్చలుంటే అవకాశాలు అకాల మరణం కలుగుతుంది. ఎడమ చెవి కింద కంఠం నకు పైన వెంట్రుకలతో కూడిన పుట్టుమచ్చలుంటే చెడు ఫలితాలు ఇస్తాయి. మరియు ఎడమ భుజం మీద ఉంటే పుట్టుమచ్చలుంటే చెడు ఫలితాలను కలుగును. ముక్కుకి క్రింద భాగమున కింద పెదవి మీద క్రింది పెదవి లోపల ఉంటే పుట్టుమచ్చలు చెడు ఫలితాలను ఇచ్చును. గండమునకు ముందు భాగమున కుడి చెవి కింద భాగమున ఉంటే పుట్టుమచ్చలు అశుభ ఫలితాలను ఇస్తాయి. ఎడమవైపు పక్కటెముకల భాగంలో పుట్టుమచ్చలుంటే దరిద్రులు అవుతారు. పుట్టుమచ్చ ఉంటే నీచస్త్రీ సాంగత్యం వల్ల అవమానకరమైన జీవితం గడుపుతారు. పుట్టుమచ్చ ఉంటే సమయానికి ధనం రాక కష్టాలు పాలవుతారు. బానిసగా జీవితం గడుస్తుంది. దరిద్రులు దరిద్రం కలుగుతుంది. కంఠం మీద పుట్టుమచ్చలుంటే విలాసవంతమైన జీవితం కారణంగా ఆగి ఆస్తి పోగొట్టుకుని కష్టాల పాలవుతారు. రెండు చెవుల పైన రెండేసి పుట్టుమచ్చలుంటే అధిక గర్వం ఉండి చెడిపోవును. ఎడమ పుట్టుమచ్చ ఉంటే అహంకారం, ఇతరులను లెక్క చేయరు. మెడ వెనుక పుట్టుమచ్చ ఉంటే అకాల మరణం. ధనవంతులను చేసే పుట్టుమచ్చలు, ఆకస్మిక ధనప్రాప్తి కలిగించే పుట్టుమచ్చలు. ముక్కుపై కుడి భాగమున పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కుడి అరచేతి ఎడమ భాగం మీద పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక లాటరీల వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కుడి కంటిలో కుడి భాగం పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధన ధనప్రాప్తి కలుగుతుంది. గడ్డం కింద భాగంలో పుట్టుమచ్చ ఉంటే శుభం జరుగును. విశాలమైన నుదుటి కలిగిన నుదురు కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనప్రాప్తి కలుగును. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.